ఈరోజే నాలుగవ శ్రావణ ఆదివారం, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈరోజు ఈ కథను వింటే చాలు అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. ఆ సూర్య భగవానుడి సంపూర్ణ ఆశీస్సులు మీకు కలుగుతాయి. పూర్వం అవంతిపురం అనే రాజ్యంలో అగ్నిశర్మ అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేదాలు శాస్త్రాలు క్షుణ్ణంగా చదివినా కూడా పేదరికం మాత్రం ఆయన్ని విడిచిపెట్టలేదు. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు ఉండేవారు. వచ్చిన కొద్దిపాటి ఆదాయంతో కుటుంబాన్ని పోషించుకోవడం ఆయనకు చాలా కష్టంగా ఉండేది. అయినప్పటికీ అగ్నిశర్మ నిత్యం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ తన కష్టాలను దిగమింగుకుంటూ జీవితాన్ని గడిపేవాడు. ముఖ్యంగా శ్రావణమాసమంటే ఆయనకు ఎంతో ప్రీతి. ప్రతిరోజు నియమనిష్ఠలతో పూజలు చేసేవాడు. అయితే శ్రావణ మాసంలో వచ్చే ఆదివారాలకు ఒక ప్రత్యేకత ఉండేది. ఆ రోజున ఆ బ్రాహ్మణుడు ఉపవాసముండి సూర్య భగవానుణ్ణి ప్రత్యేకంగా పూజించేవాడు. ఆ రాజ్యాన్ని భానుతేజుడు అనే బలవంతుడు, ధర్మాత్ముడైన రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకునేవాడు. ప్రతి శ్రావణ ఆదివారం రోజు రాజు స్వయంగా పేద బ్రాహ్మణులకు, అర్హులకు దానధర్మాలు చేసేవాడు. అయితే ఆ రాజ్యంలోనే భైరవుడు అనే ఒక దుష్ట మాంత్రికుడు ఉండేవాడు. అతడికి నల్లటి మాయాశక్తులు ఉండేవి. అతడు తన స్వార్థం కోసం ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. భైరవుడికి ఆ మహారాజు మీద చాలా ద్వేషం ఉండేది. ఎందుకంటే రాజు చేసే ధర్మ కార్యాలు అతనికి నచ్చేవి కావు. ముఖ్యంగా శ్రావణ ఆదివారం రోజు రాజు చేసే దానధర్మాలు ఆ భైరవుడికి అస్సలు నచ్చేవి కావు. ఆ రాజు ప్రజలను సోమరిపోతులను చేస్తున్నాడు అని తరచూ అతను తన అనుచరులతో పలికేవాడు. ఒక శ్రావణ ఆదివారం రోజు అగ్నిశర్మ తన ఇంటి ముందు కూర్చుని సూర్య భగవానుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ఆయన ముఖంలో భక్తి తొణికిసలాడుతుంది. అదే సమయంలో భైరవుడు తన మాయాశక్తితో ఒక భయంకరమైన దృశ్యాన్ని సృష్టించాడు. ఒక్కసారిగా ఆకాశం మేఘాలతో నిండిపోయింది. భయంకరమైన ఉరుములు మెరుపులు రావడం మొదలయ్యాయి. ప్రజలంతా భయంతో వణికిపోయారు. కానీ అగ్నిశర్మ మాత్రం తన ప్రార్థనని కొనసాగిస్తూ ధైర్యంగా నిలబడ్డాడు. మహారాజు ఈ గందరగోళాన్ని గమనించి అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి బయటకు వచ్చాడు. అప్పుడు అతనికి భైరవుడి మాయాజాలం అర్థమైంది. దీంతో రాజు ఆగ్రహంతో భైరవుణ్ణి ఎదుర్కొన్నాడు. ఓరి దుష్టుడా, శ్రావణ ఆదివారం నాడు ప్రజలు భక్తితో ఉన్న సమయంలో నీవు ఈ వికృత చేష్టలు ఏమిటి? వెంటనే ఈ మాయను ఆపు అని గర్జించాడు మహారాజు. దీంతో భైరవుడు మరింత రెచ్చిపోయి తన మాయాశక్తిని మరింత తీవ్రం చేశాడు. అప్పుడు మహారాజు తన కుల దైవాన్ని ప్రార్థించి తన ధర్మబలమంతా ఉపయోగించి భైరవుడి మాయను తిప్పికొట్టాడు. దీంతో భైరవుడి శక్తి తగ్గిపోయింది.
ఆకాశం మళ్లీ నిర్మలంగా మారింది. అయితే ఆ గొడవలో అగ్నిశర్మ ఊపిరి ఆడక కింద పడిపోయాడు. ఇక రాజు వెంటనే అతని వద్దకు పరిగెత్తాడు. అగ్నిశర్మ శరీరం నుంచి ప్రాణం పోయినట్లు రాజు గ్రహించాడు. రాజు ఎంతో బాధపడ్డాడు. ఇంతటి భక్తుడు ఇలా అకాల మరణం పొందడం రాజును కలిచివేసింది. అంతలో యమలోకం నుంచి ఇద్దరు యమకింకరులు అగ్నిశర్మ ఆత్మను తీసుకువెళ్ళడానికి వచ్చారు. రాజు ఆ యమకింకరులను చూసి ఆశ్చర్యపోయాడు. ఆ యమదూతలతో ఇలా అన్నాడు: ఓ యమదూతలారా, ఇతను ఎంతో ధర్మాత్ముడు. శ్రావణ ఆదివారం నాడు భక్తితో ప్రార్థన చేస్తూ ఉండగా మరణించాడు. ఇతను నేరుగా స్వర్గానికి వెళ్ళాలి కదా, మిమ్మల్ని యమధర్మరాజు ఎందుకు పంపాడు అని అడిగాడు. దానికి యమకింకరులు సమాధానమిస్తూ, మహారాజా, నీ మాట నిజమే, కానీ ఇతని మరణం వెనుక ఒక కారణముంది. భైరవుడి మాయాశక్తి వల్ల కలిగిన ఆటంకం. అందువల్లే ఇతని ప్రాణం హఠాత్తుగా పోయింది. ఇలాంటి అకాల మరణం పొందిన వారి ఆత్మను ముందుగా యమలోకానికి తీసుకువెళ్లి వారి కర్మల ప్రకారం గతిని నిర్ణయిస్తాము అన్నారు యమదూతలు. అప్పుడు అక్కడికి భైరవుడు నవ్వుకుంటూ వచ్చాడు. చూసావా రాజా, నీ గతి ఏమిటో నా మాయాశక్తి వల్లే ఈ అగ్నిశర్మ చనిపోయాడు అని గర్వంగా అన్నాడు. ఆ మాటలకు రాజుకు కోపం వచ్చింది. ఓరి నీచుడా, నీ దుష్టత్వం వల్లే ఈ పుణ్యాత్ముడు మరణించాడు. దీనికి నీవు తప్పకుండా శిక్షను అనుభవిస్తావు అని ఆగ్రహించాడు. అప్పుడు యమకింకరులు భైరవుడితో వాగ్వాదానికి దిగారు. ఓ దుర్మార్గుడా, నీవు నీ మాయాశక్తితో ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి ఒక భక్తుడి మరణానికి కారణమయ్యావు. నీవు చేసిన ఈ పాపం ఎన్నటికీ క్షమించరానిది. నిన్ను కూడా యమలోకానికి తీసుకువెళ్లి తగిన శిక్షను విధిస్తాము అన్నారు యమకింకరులు. ఆ మాటలకు భైరవుడు భయంతో వణికిపోయాడు. తన మాయాశక్తి దేవతల ముందు పనిచేయదని అతనికి అప్పుడే అర్థమైంది. ఇక మహారాజు కూడా భైరవుణ్ణి బంధించి కారాగారంలో వేయించాడు. ఇక అగ్నిశర్మ ఆత్మను యమకింకరులు యమలోకానికి తీసుకువెళ్లారు. అక్కడ యమధర్మరాజు అగ్నిశర్మ యొక్క నిస్వార్థ భక్తికి, శ్రావణ ఆదివారం అతడు చేసిన ప్రార్థనకు ఎంతో సంతోషించాడు. అగ్నిశర్మకు ఉత్తమమైన లోకాలను ప్రసాదించాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను శ్రావణ ఆదివారం నాడు వింటే చాలు, జన్మల పాపాలు తొలగిపోతాయి, చివరకు మోక్షం లభిస్తుంది. ప్రాచీన కాలం నాటి మాట. ఆ కాలాన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఏడుగురు కుమారులు, మొత్తం తొమ్మండుగురు సంతానం. వారందరిలో చిన్నది శృంగారవతి. తండ్రి అందరికీ వివాహం చేసి ఆమెకు కూడా తగిన వరుణ్ణి వెతికి వివాహం చేశాడు.
మంచి ముహూర్తాన ఆమెను కాపురానికి పంపాడు. శృంగారవతి భర్తతో చక్కగా కాపురం చేసుకుంటుంది. కాలం ఇలా గడుస్తూ ఉంది. ఒకనాడు ఆమె తండ్రి కుమార్తెను చూడవచ్చాడు. తన ఇంటికి వచ్చిన తండ్రిని ఆదరించి గౌరవించి కుశల ప్రశ్నలు అడిగి యోగక్షేమాలు తెలుసుకుని భోజనాలు అయ్యాక ఆ చిన్నది ఇలా పలికింది. నాన్నా, నా వివాహమై చాలా కాలం గడిచింది. అయినా కడుపు పండలేదు. కారణమేమిటో తెలియదు. నాకు సంతాన భాగ్యం లేదా? పిల్లలు పుట్టరా? సంతానం లేని స్త్రీ జన్మ వృధా అంటారు, వ్యర్థము అంటారు. గుడ్రాలిగా జీవించాలేమో నేను అని విచారించి దుఃఖిస్తూ తన బాధను తండ్రికి వివరించి చెప్పింది. కుమార్తె గోడు విన్నాడు తండ్రి. చాలా బాధపడ్డాడు. ఆ తండ్రి వెంటనే సూర్యనారాయణమూర్తిని ప్రార్థించాడు. దీంతో ప్రసన్నుడైన ఆ సూర్య భగవానుడు ప్రత్యక్షం కాగా అతనికి నమస్కారం చేసి వినయంగా తన కుమార్తె విషయం వివరంగా చెప్పాడు. విన్న బాలభాస్కరుడు ఇలా పలికాడు. ఓ భక్తా, విచారించకు, ఉపాయం చెప్తాను, అలాగే చెయ్యి. తప్పకుండా నీ కూతురి కడుపు పండి సంతానం కలుగుతుంది. నీవు నేను చెప్పినట్లు సోమి దేవమ్మ దగ్గరకు వెళ్ళు. ఆమె మూడు వందల అరవై నోములు నోచిన పుణ్యాత్మురాలు. నీ కుమార్తె యొక్క విషయమంతా ఆమెకు చెప్పి ఉపాయాన్ని అడుగు. తప్పకుండా ఆమె నీకు ఉపాయం చెప్తుంది. అలా చెయ్యి అని చెప్పి సూర్యభగవానుడు అంతర్ధానమయ్యాడు. దీంతో బ్రాహ్మణుడు సంతోషించి పరమానంద భరితుడై ఆదిత్యుడు చెప్పిన విధంగా తాను తిన్నగా సోమిదేవమ్మ వద్దకు వెళ్లి తన కుమార్తె విషయం చెప్పి కడుపు పండే మార్గం చెప్పమని కోరాడు. అంతా విన్నది సోమిదేవమ్మ. ఆమె కడు పుణ్యాత్మురాలు, ధన్యాత్మురాలు, ఉపకారి, మంచి చేసే స్వభావం కలది. అందుచేత ఆమె చేసిన పుణ్యఫలం నుంచి పూర్ణఫలం దారపోసింది. వ్రత విధానాన్ని వివరంగా చెప్పింది. దీంతో బ్రాహ్మణుడు సంతోషించి ఇంటికి వెళ్లి తన కుమార్తెను పిలిచి విషయమంతా వివరించి చెప్పి, అమ్మా, నీవు అన్నం ముట్టని ఆదివార వ్రతాన్ని ఆచరించు. దాంతో నీ కడుపు పండి సంతానం కలుగుతుంది అని కూతురికి తెలియచేశాడు. అంతా తండ్రి చెప్పిన ప్రకారం నోము నోచింది కూతురు. వ్రతఫలంగా ఆమె కడుపు పండింది, సంతానం కలిగినది, అభీష్టం నెరవేరినది. ఇదే అన్నం ముట్టని ఆదివారం నోము కదా. ఎంతో విశేషమైన ఈ కథను ఈ ఆదివారం రోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది.
ఇక ఆపదలేని ఆదివారపు నోము కథను ఇప్పుడు విందాం. పూర్వకాలం నాటి మాట. ఆ కాలాన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను బాగా ధనికుడు. సిరి సంపదలకు అతనుకు ఎటువంటి లోటు లేదు. సంతానానికి కూడా లోటు లేదు. చాలా మంచివాడు. స్వ పర భేదం లేకుండా అందరినీ ఆదుకునేవాడు. ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకునేవాడు. అందరికీ అందుబాటులో ఉండేవాడు. మంచి మనిషిని, మర్యాద గల బ్రాహ్మణుడని ప్రసిద్ధికెక్కాడు. మితిమీరిన దానాలు చేసేవాడు. ఎవరు ఏమైనా అడిగితే అది ఇచ్చేవాడు. లేదన్నదే లేదు ఆయన నోట. ఇలా కాలం గడుస్తుంది. కొంతకాలానికి అతడు నిరుపేదవాడయ్యాడు. సంపదలు హరించుకుపోయాయి. బాధలు ప్రారంభమయ్యాయి. సాయం అందిన వారే ముఖం చాటేశారు. ఎవరూ కూడా ఆ బ్రాహ్మణుణ్ణి ఆదుకోలేదు. అంతేకాదు, కీడు తలపెట్టారు కూడా. ఇబ్బందుల పాలు చేశారు. మంచికి మన్నన ఉండదు, మర్యాద ఉండదు. మంచివారికి వంచన తప్పదు. మోసం జరుగుతుంది, కుట్రలు జరుగుతాయి. అయినా ఎన్ని బాధలైనా సహించగలరు మంచివారు. కాని మంచివారు మంచిగానే ఉండిపోతారు. పాపం ఒకనాడు ఆ బ్రాహ్మణుడు అష్ట ఐశ్వర్యాలతో తొలదిగినవాడు కడు పేదవాడయ్యాడు. ఒకసారి ఆ బ్రాహ్మణుడి భార్య కర్మసాక్షి అయిన సూర్య భగవానుణ్ణి, ఓ ప్రభూ, ఏమిటి ఈ వింత? నా భర్త పది మందికి పెట్టాడే కాని ఎవరి వద్ద ఏం తీసుకోలేదే. అటువంటి మాకు ఏమిటి ఈ పరీక్ష? ఎందుకు ఈ దరిద్రం? ఏమిటి పేదరికం? మా లోపమేమిటి స్వామి అని శోకించసాగింది. అంతా ఆమె అంతరాత్మ ఇలా పలికింది. అమ్మా, విచారించకు, బాధపడకు, కష్టాలు కలకాలం ఉండవు. నీవు ఒక వ్రతాన్ని ఆచరించు. ఆ వ్రతం ఏంటి అంటావా? అదే ఆపదలేని ఆదివారపు వ్రతం. ఆ నోము నోచి చూడు, తప్పక నీకు మరలా ఏ లోటు ఉండదు అని ప్రబోధించింది. ఆ ఇల్లాలు ఆ విషయం భర్తకు వివరించి చెప్పింది. భర్త తప్పక ఆ వ్రతం ఆచరించమని పలికాడు. అంతేకాదు, అందుకు కావలసిన పదార్థాలు సిద్ధం చేయించాడు. ఆ ఇల్లాలు స్నానం చేసి శుచై శుభ్రంగా చక్కెర పొంగలు తయారు చేసి అరటి ఆకునందు ఉంచి మంచి ఆవునెయ్యి వేసి సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టింది. కన్య ముత్తైదువుకు వాయినం ఇచ్చింది. ఈ విధంగా క్రమం తప్పకుండా వరుసగా విధి విధానంగా పన్నెండు ఆదివారాలు వ్రతాన్ని ఆచరించింది. తరువాత పదమూడవ ఆదివారాన ఇరవై ఆరు మంది ముత్తైదువులకు పసుపు, కుంకుమ, రవికల గుడ్డలు, దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఒక ముత్తైదువుకు వాయనం ఇచ్చి ఉన్నంతలో కలిగినంతలో అందరికీ భోజనం పెట్టి సుఖంగా జీవించింది ఆ ఇల్లాలు.
ఈ వ్రత కథను ఎవరైతే శ్రద్ధాభక్తులతో వింటారో వారికి ఇహమందు సుఖ సంతోషాలు, పరమందు మోక్షము సిద్ధిస్తాయి. ఇది ఋషులు చెప్పిన విషయం. పూర్వకాలంలో రాజు కూతురు, ప్రధాని కూతురు తరగని సూర్యభగవానుడి నోము పట్టారు. ప్రధాని కూతురు సంవత్సరం పొడుగునా ప్రతి ఆదివారం తరిగిన కూర తినకుండా ఉంటూ భక్తి శ్రద్ధలతో పదమూడు కొబ్బరికాయలు, పదమూడు రూపాయలు చీరా జాకెట్టు ముత్తైదువులకు వాయనం ఇచ్చేది. అందువల్ల ఆమెకు ఇంటిలో ధనధాన్యాలతో తులతూగుతూ ఉండేది. ఇక రాజు కూతురు తరిగినంత మాత్రాన ఏమవుతుందిలే అని ఏడాది పొడవునా కూరలు తరుగుతూ తరిగినవే తింటూ నోము పట్టింది. భక్తి లేక నియమాలు లేక నోమును ఆచరించింది. అందువల్ల రాజు కూతురుకు పుట్టిన పిల్లలందరూ చనిపోయారు. అంతేకాదు, రాజు కూతురు ప్రధాని కూతురు అష్ట ఐశ్వర్యాలతో ఉండడం చూడలేకపోయింది. దీంతో రాజు కూతురు ఏం చేసింది అంటే, ఒకరోజు ప్రధాని కూతురు పిల్లలందరినీ తన ఇంటికి రప్పించి వారి తలన్నీ కోసి పెట్టెలో పెట్టి ప్రధాని కూతురు ఇంటికి పంపించింది. ఇక్కడ రాజకూతురు ఇంత క్రూరమైన పని చెయ్యగా పార్వతీదేవి ప్రధాని కూతురు ఇంట్లో సరిగ్గా ఆమె పిల్లలందరూ ఉన్నారు. అలాంటి వారిని ఉంచి వెళ్ళింది పార్వతీదేవి. రాజు కూతురు పంపిన పెట్టె ప్రధాన కూతురింటికి వచ్చి దాన్ని తీసి అందులో చూడగా తన పిల్లలు ఆడుతూ పాడుతూ బయటకు వచ్చారు. ఇక పార్వతీదేవి ఇచ్చిన పిల్లల్ని చూసుకుని ప్రధాని కూతురు ఎంతో సంతోషించింది. ఇక రాజు కూతురు ప్రధాని కూతురు ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని తన దాసిని పంపించింది. దాసి అక్కడికి వెళ్ళి వచ్చి ఇలా పలికింది, అమ్మా, ప్రధాని కూతురు గంపెడు పిల్లలతో హాయిగా ఉంది అని చెప్పింది. అది విన్నా రాజకుమార్తె ఎంతో బాధపడింది. పార్వతీదేవి గురించి తపస్సు చేసింది. అప్పుడు పార్వతీదేవి ప్రత్యక్షమై ఇలా పలికింది, రాజకుమారి, నీవు నోము నియమాన్ని తప్పావు, అందుకే ఇలా ఉన్నావు. భక్తి శ్రద్ధలతో ఇప్పుడు నోమును ఆచరించు అని తెలియజేసింది. అప్పుడు ఆ రాజకుమార్తె ఆ సంవత్సరం ఐదు కేజీల బియ్యం, అదేవిధంగా చలిమిడి, పసుపు, కుంకుమ ఐదుగురు ముత్తైదువులకు వాయనమిచ్చి అక్షింతలు తలపై వేసుకుంది. ఆ వ్రతాన్ని చేయగా రాజకుమార్తె ధన ధాన్యాది బిడ్డలతో హాయిగా జీవితం సాగించింది. ఎవరైతే ఈ నోము కథను వింటారో లేక చదువుతారో వారి జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది.
ఈరోజు బాల ఆదివారాల నోము కథ వింటే చాలు, కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేది. వారు ఎంతో పేదవారు. ఆ బ్రాహ్మణ జంటకు ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. కొడుకుకు పెళ్ళయింది. కోడలు అత్తామామలను చక్కగా చూసుకుంటుంది. కూతురు చిన్నపిల్ల. ఇలా ఉండగా వాళ్ళింటికి ఒక యోగి భిక్షాటనకు వస్తూ ఉండేవాడు. ఆ యోగి వచ్చినప్పుడల్లా ఆ ఇంట్లోని కూతురు ఆయనకు బియ్యం వేస్తూ ఉండేది. అలా బియ్యం వేసేటప్పుడు ఆ యోగి నీకు గంగా స్నాన ఫలితం కలుగుగాక అని దీవిస్తూ ఉండేవాడు. అలాగే కోడల్ని చూసి మాత్రం దీర్ఘ సుమంగళీ భవ, సౌభాగ్యవతీ భవ అని దీవిస్తూ ఉండేవాడు. ఇదంతా గ్రహించిన కూతురు ఆ విషయాన్ని తల్లిదండ్రులకు తెలియజేసింది. కూతుర్ని మాత్రం గంగాస్నాన ఫలితం కలుగుగాక అని, అదేవిధంగా కోడల్ని దీర్ఘ సుమంగళీ భవ అని దీవించడం వెనుక ఏం రహస్యం ఉందో తెలుసుకోవాలి అనుకున్నారు. కానీ కూతుర్ని అలా దీవించడం చూసి ఎంతగానో దుఃఖించారు. మరుసటి రోజు ఆ యోగి వస్తే అతన్ని నిలదీసి అడుగుదామని కూతురుతో అన్నారు. ఇంకా మరుసటి రోజు ఆ యోగి రానే వచ్చాడు. ఆ యోగి వచ్చి భిక్షం అడగగా ఆ చిన్నపిల్ల వచ్చి భిక్షం వేసింది. మళ్ళీ ఆ పిల్లను గంగాస్నాన ఫలితం కలుగుగాక అని యోగి దీవించాడు. ఇక అక్కడే ఉన్న కోడల్ని మాత్రం దీర్ఘ సుమంగళీ భవ అని దీవించాడు. అది చూసిన బ్రాహ్మణ దంపతులు ఇలా అన్నారు, ఏమిటి స్వామి, నా కూతురు ఏం పాపం చేసింది? నా కూతురిని ఎందుకు దీర్ఘ సుమంగళీ భవ అని దీవించడం లేదు అని అడిగారు. అప్పుడు యోగి ఇలా సమాధానం చెప్పాడు. చూడు తల్లి, మీ కూతురుకు పెళ్లి కాగానే కొంతకాలానికి భర్త మరణిస్తాడు. అందుకే ఇలా దీవించాను. మీ కోడలికి ఐదవతనం ఉన్నందున ఇలా దీవించాను అని చెప్పాడు. అది విన్న బ్రాహ్మణ దంపతులు బోరున ఏడ్చారు. కూతురు కూడా ఎంతగానో దుఃఖించింది. ఇక బ్రాహ్మణ దంపతులు ఆ యోగి కూతురి కష్టం నుంచి బయటపడే ఉపాయం చెప్పమని ప్రాధేయపడ్డారు. అప్పుడు యోగి ఇలా చెప్పాడు. చూడు ఉత్తమ దంపతుల్లారా, మీ కూతురుకు పెళ్లి అవుతుంది. కొంతకాలానికి భర్త చనిపోతాడు. అతన్ని ఇంటి లోపలే ఉంచి మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకువెళ్ళండి. అలా మీరు మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకువెళ్లే సందర్భంలో దారిలో ఒక ముత్తైదువు చీరల మూట కట్టిన పసుపు కుంకుమ పడిపోతాయి. పడిపోయిన ఆ పసుపు కుంకుమలను మీ కూతుర్ని తీసుకోమని చెప్పి మీరు కూడా ఆ ముత్తైదువు స్త్రీ వెనకాలే వెళ్ళండి.
ఆ ముత్తైదువ స్త్రీ గంగా స్నానం చెయ్యబోయే ముందు ఆ కొంగుకు గల పసుపు కుంకుమలు లేకపోవడం చూసి బోరున ఏడుస్తుంది. అప్పుడు మీ పిల్ల దగ్గర ఉన్న పసుపు కుంకుమలు ఇప్పించండి. ఇదిగోనమ్మా నీ పసుపు కుంకుమ అని మీ కూతురు ముత్తైదువుకు ఆ పసుపు కుంకుమల్ని ఇవ్వమనండి. అలా ఇవ్వగానే ఆమెను మీ పిల్లకు కొంచెం పసుపు కుంకుమ తిరిగి ఇవ్వమనండి. అలానే ఇస్తుంది. అలా ఇవ్వగానే గంగా స్నానం చేసి మీరు ఇంటికి వచ్చేలోపు మీ అల్లుడు తిరిగి బతుకుతాడు అని చెప్పాడు యోగి. ఇది విన్న బ్రాహ్మణ దంపతులు ఎంతగానో సంతోషించారు. ఇక వారు తమ కూతురుకు యుక్త వయసు రాగానే వివాహం చేశారు. ఇలా చెయ్యగా కొన్ని రోజులకు భర్త చనిపోతాడు. ఇక వెంటనే ఆ అల్లుడి శవాన్ని ఇంట్లోనే ఉంచి గంగా స్నానానికి వారు వెళ్తారు. చెప్పిన విధంగా ముత్తైదువు చేతుల మీదుగా పసుపు కుంకుమలు తీసుకుని ఇంటికి వచ్చేసరికి అల్లుడు బతుకుతాడు. ఇక వారు ఎంతగానో సంతోషిస్తారు. ఇదే బాల ఆదివారాల నోము కదా. ఈ కథను విన్నంతనే మహాపాపాలైనా తొలగిపోతాయి. స్త్రీలు ఈ కథను వింటే చాలు ముత్తైదువుగా దీర్ఘ సుమంగళిగా జీవిస్తారు. పూర్వకాలంలో కావేరీ నదీ తీరంలో శివశర్మ అనే పరమేశ్వరుడి మహాభక్తుడు ఉండేవాడు. అతను ఎన్నో శాస్త్రాల్లో ఎంతో ప్రావీణ్యత సంపాదించిన వాడే. చుట్టుపక్కల గ్రామాల్లో తనకు మించిన పండితుడు లేడని పేరు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా జ్యోతిష్య, వ్యాకరణ శాస్త్రాల్లో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. ఇద్దరికీ మంచి వరులతో వివాహం జరిగింది. ఇదంతా ఆ పరమేశ్వర అనుగ్రహంగా తలిచేవారు. అతని భార్య సుమతి కూడా భర్తకు చేదోడు వాదోడుగా ఉండేది. ప్రతి ఏకాదశి నాడు శివశర్మ ఏకాదశి రుద్రాభిషేకం చేసేవాడు. ఆనాడు ఇంటికి వచ్చిన బంధువులకు, స్నేహితులకు ఆ దంపతులు భోజనం పెట్టకుండా పంపేవారు కాదు. ప్రతి క్షణం శివశర్మ దంపతులు ఆ పరమేశ్వరుణ్ణి స్మరిస్తూ కాలం గడపసాగారు. ఇంతలో ఒక్కసారిగా శివశర్మకు ఏదో కంటివ్యాధి వచ్చి చూపు సరిగ్గా కనిపించడం లేదు. ఎన్ని రకాల మందులు వాడినా ఫలితం లేకపోయింది. రోజురోజుకి కంటి చూపు ఇంకా మందగించసాగింది. చూపు సరిగ్గా కనపడక ఒకనాడు కాలికి ఏదో వస్తువు తగిలి పడ్డంతో మోకాలు విరిగి రెండు నెలలు మంచం మీదనే ఉండవలసి వచ్చింది. ఎప్పుడూ ఆ పరమేశ్వరుణ్ణే స్మరించే తమకు ఇన్ని బాధలు ఎందుకు వచ్చాయా అని ఆ దంపతులు ఎంతో కుంగిపోయారు. పరమేశ్వరుడు ఏమిటి ఈ ప్రారబ్ధం, ఎందుకు మాకు ఇన్ని బాధలు తండ్రి అని పదే పదే మొరపెట్టుకున్నారు.
ఎంతటి వారికైనా పూర్వజన్మ పాపఫలం అనుభవించక తప్పదు కదా. కాని పరమేశ్వరుడు దయామయుడు. శివశర్మ యొక్క పాపఫలం తీరడంతో తన భక్తుణ్ణి ఇక రక్షించాలని తలిచాడు ఆ పరమేశ్వరుడు. మరునాడు ఉదయం వారింటికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చాడు. శివశర్మ దంపతులకు ఆ బ్రాహ్మణుడిలో ఏదో దివ్య తేజస్సు కనిపించింది. ఆ దంపతులిద్దరూ ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి ఇలా అన్నారు: స్వామీ, తమరు దివ్యతప సంపన్నుల్లాగా ఉన్నారు. మాయందు దయతలచి ఈ బాధ నుంచి విముక్తిని పొందే మార్గం సెలవీయండి అని ప్రార్థించారు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మడి రూపంలో ఉన్న పరమేశ్వరుడు ఇలా పలికాడు: నాయనలారా, మీ బాధను నేను గ్రహించాను. మీ బాధలన్నీ తొలగే ఉపాయం చెప్తాను, వినండి. ఇక్కడికి ఒక రాత్రి ప్రయాణ దూరంలో శివగిరి అనే గుట్ట ఉంది. ఆ గుట్టపై వెలిసిన పరమేశ్వరుడు మహాశక్తి సంపన్నుడు. మీరు త్వరగా వెళ్ళి ఆ స్వామిని దర్శించండి. ఆ స్వామి యొక్క దివ్య దర్శనంతో మీ బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి అని సెలవిచ్చాడు. ఇక శివశర్మ భార్యతో కలిసి మరుసటి వారమే బయలుదేరి శివగిరి ప్రాంతాన్ని చేరుకున్నాడు. కొండ మీదకు మెట్లు సరిగ్గా లేవు. కొండ కూడా కొంచెం ఎత్తుగానే ఉంది. కంటిచూపు సరిగ్గా కనపడక ఈ కాలినొప్పుతో అసలు ఎక్కగలనా అని శివశర్మకు సందేహం వచ్చింది. కొండపైనుంచి కిందకి దిగుతున్న భక్తులను ఎన్ని మెట్లు ఉన్నాయి అని అడిగాడు వారు. ఇక శివశర్మ దంపతులతో దాదాపు వెయ్యి మెట్లు ఉన్నాయని, రెండు గంటల కంటే ఎక్కువ సమయం పడుతుందని వారు చెప్పారు. ఇక శివశర్మకు ఎంతో బాధ కలిగింది. ఈ కాలినొప్పుతో ఎలా ఎక్కగలనా అని తలిచాడు. కాని మనసులో ఆ వృద్ధ బ్రాహ్మణుడే కనబడుతున్నాడు. ఎలాగైనా ఎక్కాలని నిశ్చయించుకుని నెమ్మదిగా భార్యను ఆసరాగా చేసుకుని రొప్పుతూ మూలుగుతూ కొండ ఎక్కసాగాడు. మెట్లు చాలా ఏటవాలుగా ఉండి ఎక్కడానికి కష్టంగా ఉన్నాయి. ఇక శివశర్మ ప్రతి పది మెట్లకి ఒకసారి కూర్చోసాగాడు. ఆ విధంగా రెండు వందల మెట్లు ఎక్కేసరికి అతనికి ఊపిరి పూర్తిగా పోయింది. ఇక ముందు ఎక్కలేనని తలచి ఉన్నచోటే కూర్చున్నాడు. అప్పుడే మెట్లు ఎక్కుతున్న భక్తుల్లో ఒకరు ఇతని దగ్గరకు వచ్చి, స్వామీ, నాతో రండి, మీరు తేలిగ్గా మెట్లు ఎక్కగలుగుతారు అని చెప్పి శివశర్మ యొక్క చెయ్యి పట్టుకుని లేపాడు. శివశర్మకు ఆ భక్తుడి చెయ్యి తగలగాని ఒక్కసారిగా శరీరమంతా ఏదో విద్యుత్ ప్రసరించినట్లు అయినది. వెంటనే అతని చెయ్యి పట్టుకుని శివశర్మ వెయ్యి మెట్లు చకచకా ఎక్కేశాడు. కొండపైకి రాగానే ఎదురుగా కొద్ది దూరంలో పరమేశ్వరుడి ఆలయం అద్భుతంగా దర్శనమిచ్చింది. ఇక శివశర్మ దంపతులిద్దరూ కనులు మూసుకుని ఆలయం వైపు తిరిగి ఆ స్వామికి నమస్కారం చేశారు.
అంతే ఆశ్చర్యం, కను తెరవగానే శివశర్మ కంటి వ్యాధి పూర్తిగా నయమైపోయింది. కంటిచూపు మునుపటి కంటే శక్తివంతంగా అనిపించింది. ఎంతో సంతోషపడుతూ ఆ పరమేశ్వరుణ్ణి దంపతులిద్దరూ ఎన్నో విధాలా స్తుతించారు. అప్పటి వరకు తన్ను చెయ్యి పట్టుకుని తీసుకువచ్చిన భక్తుడి కోసం పక్కకు తిరిగి చూశాడు. ఆశ్చర్యంగా అప్పటిదాకా వారితోనే ఉన్న భక్తుడు కనబడలేదు. ఆ చుట్టుపక్కనే వెతికాడు శివశర్మ, కాని ఎక్కడా కనబడలేదు. అప్పుడు వారికి అర్థమైనది, ఆ పరమేశ్వరుడే ఆ భక్తుడి రూపంలో వచ్చి తమను అనుగ్రహించాడని శివశర్మ దంపతులు గ్రహించారు. ఆ దంపతులిద్దరూ కొండపై ఉన్న కోనేరులో స్నానం చేసి ఆలయంలో పరమేశ్వరుణ్ణి దర్శించారు. ఇక మహేశ్వరుడి అనుగ్రహంతో, దర్శనంతో వారి పూర్వజన్మ పాపాలు నశించాయి. ఆ రాత్రి అక్కడే నిద్రచేసి మరనాడు తమ ఊరికి తిరుగు ప్రయాణమైపోయారు. కొన్ని రోజులకు శివశర్మ యొక్క కాలినొప్పి పూర్తిగా తగ్గిపోయింది. ఇక శివశర్మ దంపతులు బతికి ఉన్నంతకాలం ఆ పరమేశ్వరుడి నామాన్ని జపిస్తూ పరమేశ్వరునే ధ్యానిస్తూ సుఖంగా గడిపి చివరకు ముక్తిని పొందారు. ఎంతో విశేషమైన ఈ కథను విన్నవారికి ఆ పరమేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం ఆదిత్యాయ నమో నమః. ఓం భాస్కరాయ నమః.